హాయ్ అండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ ఈ visuals చూడండి.
पाकिस्तान के पास भी न्यूक्लियर है, तो हमारे पास क्या है भाई? ये दिवाली के लिए रखा है क्या?
చూడండి, ఒకసారి మ్యాప్ ఓపెన్ చేసి చూద్దాం. పసిఫిక్ మహాసముద్రం మధ్యలో చిన్న చిన్న డాట్స్ లాగా కనిపించే ఐలాండ్స్ ఫ్రెంచ్ పొలినీషియా. పోస్ట్ కార్డ్స్లో చూస్తే బ్లూ వాటర్, వైట్ శాండ్, కొబ్బరి చెట్లు, వెకేషన్ అంటే ఇదేరా అనిపించేలా ఉంటుంది. ఇక్కడే మన స్టోరీ స్టార్ట్ అవుతుంది. నేను చెప్పిన ప్లేస్ వరల్డ్ మ్యాప్లో కనిపించనంత చిన్న ప్లేస్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ కనిపించే ప్రశాంతతతో పాటు కనిపించని ప్రమాదం కూడా దాగి ఉంది. ఇక్కడ పెద్దగా వార్లేం జరగకపోవచ్చు, బాంబులేం పేలకపోవచ్చు. మహా అంటే డేంజర్ అయితే సైక్లోన్ వస్తుంది అంతే అని అక్కడ వాళ్ళు అనుకుంటారు. కానీ ఒక్కరోజు దానికి అన్నీ రివర్స్ అయిపోతాయి. ఆకాశంలో ఒక చిన్న ఫ్లాష్ కాదు, ఒక రెండో సూర్యుడ్లాంటి లైట్, తర్వాత ఒక భారీ మష్రూమ్ క్లౌడ్ ఆకాశాన్ని నింపేస్తుంది. టీవీలో అనౌన్సర్ స్మైల్తో, "Nuclear Test జరిగింది, మీ హెల్త్కి ఎలాంటి డేంజర్ లేదు, everything under control, don't worry" అని చెప్తుంటారు. కానీ ఫాస్ట్ ఫార్వర్డ్ 20-30 ఇయర్స్, అదే విలేజ్లో చిన్నపిల్లలకు బర్త్ డిఫెక్ట్స్, యూత్కి cancers, thyroid problems, heart issues ఎక్కువ అవుతాయి. ఒక అమ్మాయి హాస్పిటల్ బెంచ్ మీద కూర్చొని డౌట్ అడుగుతుంది, మన దగ్గర ఎప్పుడూ బాంబ్ టెస్ట్ జరగలేదు కదా, మరి మన బాడీలో ఈ ఇన్విజిబుల్ బాంబ్ పీసెస్ ఎక్కడి నుంచొచ్చాయి?
ఫ్రెంచ్ పొలినీషియాలో తహితీ నుంచి వచ్చిన హినమురా క్రాస్ అనే అమ్మాయి తర్వాత లా మేకర్ అయింది. రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, "They poisoned us." అవును, Nuclear Test blast sounds చాలా ఏళ్ల క్రితమే ఆగిపోయాయి. కానీ ఆ బ్లాస్ట్ ఇకో ఈ రోజు కూడా వాళ్ల హాస్పిటల్ రిపోర్ట్స్లో, ఫ్యామిలీ కథల్లో కంటిన్యూ అవుతూ ఉంది. ఇప్పుడు మెయిన్ ప్రశ్న, ఓ చిన్న ఐలాండ్ స్టోరీ మాత్రమేనా, లేక మనందరినీ టచ్ అయ్యే గ్లోబల్ స్టోరీనా? ఈ ప్రశ్నకి ఆన్సర్ కోసం ఈరోజు మన వీడియో.
1945లో మొదటి atomic bomb హిరోషిమా, నాగసాకి పడినప్పట్నుంచి పెద్ద దేశాల మైండ్లో ఒక కొత్త రేసు స్టార్ట్ అయింది. ఎవరి బాంబు పెద్దది, ఎవరి టెస్ట్ ఎక్కువ పవర్ఫుల్ అన్న పోటీ. ఈరోజు వరకు nuclear weapons ఉన్న దేశాలు మొత్తం 9. Russia, United States, China, France, United Kingdom, Pakistan, India, Israel, North Korea. ఇవే ఆ 9 పేర్లు. ఈ దేశాలు కలిసి 1945 నుంచి 2017 మధ్య 2000 కంటే ఎక్కువ న్యూక్లియర్ టెస్టులు చేశాయని రిపోర్ట్లు చెబుతున్నాయి. ఈ టెస్టుల కోసం ఎంచుకున్న ప్రదేశాలు కూడా చూస్తే ఎడారులు, సముద్రం మధ్యలోని ఐలాండ్స్, రిమోట్ ఏరియాస్, ఇక్కడ ఎవరూ లేరు, ఎవరికీ హాని జరగదు అని మ్యాప్లో చూసి మార్క్ చేసినట్లుగా. కానీ నిజానికి ఆ బాంబులు పేలిందొక స్పాట్లో అయినా వాటి రేడియో యాక్టివ్ దుమ్ము, మేఘాలు, వర్షం మాత్రం ఒక్క కంట్రీకి లిమిట్ అయిపోలేదు. అవి గాలితో జతకలిసి సముద్రధారలతో ప్రపంచమంతా రౌండ్ వేశాయి. పాస్పోర్ట్ అడగకుండా కంట్రీ నుండి కంట్రీకి ట్రావెల్ అయిపోయాయి. అంటే బాంబు బ్లాస్ట్ అమెరికా సైడ్ జరిగిన పర్యవసానాలు మాత్రం వరల్డ్ టూర్కి వెళ్ళిందనే అనుకో.
ఇటీవల నార్వేజియన్ పీపుల్స్ ఎయిడ్ అనే హ్యుమానిటేరియన్ గ్రూపు ఒక పెద్ద రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఆ రిపోర్ట్లో వాళ్ళ లెక్క ప్రకారం 1945 నుండి 2017 మధ్య జరిగిన న్యూక్లియర్ టెస్టుల వల్ల కనీసం 40 లక్షల మంది ముందుగానే చనిపోయినట్టు అంచనా. అంటే ఇవాళే కాదు, వచ్చే దశాబ్దాల్లో కూడా ఆ టెస్టుల వల్ల రానున్న అదనపు డెత్లను మొత్తం కలిపి చెబుతున్నారు. మనిషి నార్మల్గా 75-80 ఏళ్లు బ్రతకాలి అనుకుందాం. కానీ radiation impact, cancer, heart disease, strokes వంటి వాటి వల్ల 20, 30, 40 ఏళ్లలోనే లైఫ్కి ఎండ్ కార్డు పెట్టేస్తే ఆ మిస్ అయిపోయిన ఏళ్లన్నీ ప్రీమెచ్యూర్ డెత్లోకి వస్తాయి. ఎక్స్పర్ట్స్ చెప్పేదేమిటంటే న్యూక్లియర్ టెస్టులు చేస్తోంది కొన్నే దేశాలైనా దానికి పేమెంట్ మాత్రం ప్రతి కాంటినెంట్ నుంచి ప్రజలే చేస్తున్నారు. ఒక బాంబ్ ఒక్క సెకండ్లో పేలిపోతుంది. కానీ దాని షాక్ వేవ్ మాత్రం దశాబ్దాల పాటు జనరేషన్ పై జనరేషన్గా మన హెల్త్ మీద నెమ్మదిగా దెబ్బ కొడుతూనే ఉంటుంది.
ఫ్రాన్స్ ఈ న్యూక్లియర్ రేస్లో భాగంగా 1960ల నుంచి 1990ల దాకా పసిఫిక్ సముద్రంలో మధ్యలో ఉన్న ఫ్రెంచ్ పాలినీషియా అనే ఐలాండ్స్లో వందల్లో టెస్టులు చేసింది. మ్యాప్ మీద చూస్తే ఫ్రాన్స్ అంటే యూరప్లో కనిపిస్తుంది. కానీ బాంబులు మాత్రం వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న మోరురోవా, ఫాంగటౌఫా లాంటి చిన్న అటాల్స్ మీద పేలాయి. అక్కడ్లోని సాధారణ ఫిషర్మెన్ ఫ్యామిలీసు, చిన్న పిల్లలతో ఉన్న గ్రామాలు, వీళ్ల మీదే నిజమైన ల్యాబ్ ఎక్స్పెరిమెంట్ నడిచినట్టయింది. కొన్ని డెకేడ్స్ తర్వాత అదే రీజన్ నుంచి ఒక అమ్మాయి లీడర్గా బయటకొచ్చింది. తహితీకి చెందిన హినమూరా క్రాస్. చిన్నప్పట్నుంచి ఈ టెస్టుల షాడోలోనే పెరిగిన ఆమె ఫ్యామిలీ హిస్టరీ వినగానే ఇంకాస్త క్లియర్ అవుతుంది. ఆమె అమ్మమ్మ, తల్లి, అత్త అందరూ ఇప్పటికే థైరాయిడ్ క్యాన్సర్తో ఫైట్ చేశారు. హినమురాకి కూడా తర్వాత లూకీమియా డయాగ్నోస్ అయింది. ఇలాంటి స్టోరీసు ఫ్రెంచ్ పాలినీషియాలో ఒక్కటే కాదు, కజకస్థాన్లోని సెమీ పాలంటిస్క్ టెస్ట్ సైట్ దగ్గర, మార్షల్ ఐలాండ్స్లో, అమెరికా నెవాడా టెస్ట్ ఏరియాల చుట్టూ అలానే హెల్త్ ప్రాబ్లమ్సు జనరేషన్ తర్వాత జనరేషన్ రిపీట్ అవుతూనే ఉన్నాయి. ఈ మొత్తం అనుభవాన్ని హినమురా ఒక్క లైన్లో ఇలా చెప్తుంది, "They poisoned us." అంటే సింపుల్గా మాపై విషం చిమ్ముతున్నారు అన్నట్టే.
ఇది ఏదో ఒక్క దేశం స్టోరీ కాదు. ఈ మొత్తం న్యూక్లియర్ టెస్టింగ్ మీద వచ్చిన కరెంట్ రిపోర్ట్లో ఇంకో పాయింట్ బలంగా హైలైట్ చేశారు. అది సీక్రసీ మరియు డేటా లేకపోవడం. నిజానికి చాలా దేశాలు పూర్తి నిజాన్ని ఓపెన్గా షేర్ చెయ్యదు. ఎక్కడ ఎన్ని టెస్టులు జరిగాయి, ఎంత radiation బయటికి వచ్చింది, ఎవరు ఎంత డోస్కు ఎక్స్పోజ్ అయ్యారు, ఆ తర్వాత ఏ ఏ ఏరియాల్లో క్యాన్సర్ రేట్లు ఎలా పెరిగాయి, ఇవన్నీ కంప్లీట్గా క్లియర్గా బయటకు రానివ్వదు. పాపం ఆ టెస్ట్ సైట్ల దగ్గర దశాబ్దాలుగా ఉంటున్న కమ్యూనిటీలకు ఇప్పటికీ అదే డౌట్. మన ఊర్లోనే ఎందుకింత క్యాన్సర్, ఎందుకింత బర్త్ డిఫెక్ట్స్, ఇది నిజంగా టెస్టుల వల్లేనా లేక గవర్నమెంట్ చెప్పినట్టు కోయిన్సిడెన్స్ మాత్రమేనా అని కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటారు. వారు ఈ రోజుకీ సమాధానాల కోసం పేపర్లు, రిపోర్ట్లు, కోర్టులు, హియరింగ్స్ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు.
ఈ రిపోర్ట్పై మాట్లాడిన నార్వేజియన్ పీపుల్స్ ఎయిడ్ చీఫ్ ఇది సింపుల్గా కనిపించొచ్చు కానీ ఒక హెవీ లైన్ చెప్పారు. గతంలో చేసిన న్యూక్లియర్ టెస్ట్లు ఈ రోజు కూడా ప్రాణాలు తీస్తూనే ఉన్నాయి. అంటే మనం పేపర్లో చూసేది హిస్టరీ డేట్స్ అనుకుంటాం, కానీ గ్రౌండ్ మీద మాత్రం ఇదింకా ఆన్గోయింగ్ ఎఫెక్ట్. ఇదిలా ఉండగానే మరోవైపు కొన్ని పొలిటికల్ లీడర్లు మళ్లీ న్యూక్లియర్ టెస్ట్లు రీస్టార్ట్ చెయ్యాలా అనే డిస్కషన్ తెస్తున్నారు. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ లాంటి లీడర్స్ పేరుకు మాత్రమే ఉన్న మొరటోరియం వద్దు, అవసరమైతే మళ్లీ టెస్ట్ చెయ్యొచ్చు అన్న మెసేజ్ ఇచ్చినప్పుడు సైంటిస్టులు, పీస్ గ్రూపులు ఎందుకు పానిక్ అవుతున్నారో ఇప్పుడు మనకర్థమవుతోంది. వాళ్ల మాట సారాంశం ఒక్కటే, ఇప్పటికే చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన టైంలో అందుకు బదులు ఇంకో కొత్త పాపం చేయడానికి రెడీ అవుతున్నట్టుంది.
యూనివర్సిటీ ఆఫ్ సౌత్ కెరోలైనాకి చెందిన మగ్దలీనా స్టకోస్కా ఆమె మాటల్లో, ఈ రోజుకి పట్టుకున్న ప్రతి ఒక్క మనిషి ఎముకల్లో అప్పుడెప్పుడో చాలా కాలం క్రితం జరిగిన అట్మాస్ఫియరిక్ న్యూక్లియర్ టెస్టుల వల్ల వచ్చిన రేడియో యాక్టివ్ ఐసోటోప్స్ ట్రేస్ అయి ఉన్నాయని. అంటే మనం టెస్ట్ సైట్ దగ్గర పుట్టలేదేమో, బాంబ్ బ్లాస్ట్ మన కళ్లతో చూడలేదేమో, కానీ గాలి, వర్షం, మట్టి, ఫుడ్ చైన్ దారిలో తిరుగుతూ వచ్చిన చిన్న చిన్న radiation పార్టికల్స్ ప్రపంచం చుట్టూ రౌండ్ వేసి చివరికి మన బాడీల్లో కూడా చోటు చేసుకున్నాయి. టెస్ట్లు అక్కడా అప్పుడే జరిగిపోయాయనుకున్నాం, కానీ వాటి సైన్ మాత్రం ఇక్కడా ఇప్పటికీ మన శరీరాల్లో ఇంప్రింట్ అయిపోయింది.
టిల్మాన్ రఫ్ అనే పబ్లిక్ హెల్త్ రీసెర్చర్ ఈ radiation కి సంబంధించి మరో ముఖ్యమైన మాట చెప్పింది. అయనైజింగ్ radiation అనే ఈ రకం radiation మన సెల్స్లోని DNA బాండ్స్ని బ్రేక్ చేసేంత పవర్ఫుల్ది. దాని ఫలితం క్యాన్సర్, హార్ట్ డిసీజ్, స్ట్రోక్స్, అలాగే తర్వాతి జనరేషన్లలో కనపడే జన్యుపరమైన సమస్యలు. ఇక్కడ డేంజరస్ పాయింట్ ఏమిటంటే, ఇంతవరకు సేఫ్, ఇంత దాటి వెళితేనే డేంజర్ అన్న లైన్ లేదు. చిన్న డోస్ అయినా రిస్క్ జీరో కాదు. డోస్ పెరిగే కొద్దీ రిస్క్ కూడా స్టెప్ స్టెప్గా పెరుగుతూ ఉంటుంది. అందులో కూడా అందరికీ ఇంపాక్ట్ ఒకేలా ఉండదు. గర్భంలో ఉన్న బేబీలు, చిన్నపిల్లలు, వాళ్ల బాడీ ఫాస్ట్గా గ్రో అవుతుండడంతో, సెల్స్ స్పీడ్గా డివైడ్ అవుతుండడంతో డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఇంకా ఎక్కువ. అలాగే స్టడీలు చెప్తున్నాయి, అమ్మాయిలు, మహిళలు, అబ్బాయిలు పురుషులతో పోలిస్తే radiation వల్ల వచ్చే క్యాన్సర్లకు సుమారు 50% వరకు ఎక్కువ సెన్సిటివ్గా ఉంటారు. అంటే బాంబు బరువు, బ్లాస్ట్ సైజ్ మాత్రమే కాదు, దాని సైలెంట్ ఎఫెక్ట్ ఎవరిపై ఎంత పడుతుందన్నది కూడా చాలా అసమానంగా ఉంటుంది.
రోజూ మన లైఫ్లో న్యూక్లియర్ టెస్టుల గురించే ఆలోచించమేమో. ఎగ్జామ్లో ఓసారి హిరోషిమా 1945 అన్న డేట్ రాసి పాస్ అయ్యాం. అక్కడితో story అయిపోయిందనుకున్నా. కానీ ఈ రిపోర్ట్సు, ఈ రియల్ స్టోరీస్ ఒక్కటి మాత్రం రిమైండ్ చేస్తున్నాయి. దశాబ్దాల క్రితం కొంతమంది నొక్కిన బటన్లు ఈ రోజుకి మన హెల్త్ మీద, మన పిల్లల ఫ్యూచర్ మీద స్లో మోషన్లో ప్రభావం చూపుతున్నాయి. కాబట్టి ఎవరో స్క్రీన్ మీద ఇవి కేవలం టెస్ట్లు మాత్రమే, పబ్లిక్కి ఎలాంటి డేంజర్ లేదు, జస్ట్ ట్రస్ట్ అస్ అని చెబితే బ్లైండ్గా నమ్మకుండా కనీసం న్యూక్లియర్ వెపన్స్ని, టెస్ట్స్ని నార్మల్ పాలిటిక్స్ టాపిక్ లాగా కాదు, లాంగ్ టర్మ్ హెల్త్ టాపిక్ లాగా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే, కాస్త ఆలోచింపజేసి ఉండితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. న్యూస్ హెడ్లైన్స్ను కాకుండా వాటి వెనక దాక్కుని ఉన్న ఇలా SilentStories గురించి మనం కలిసి మాట్లాడుకుందామనుకుంటే My Two Butterflies ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తరువాతి వీడియోలో ఇంకో పవర్ఫుల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు కాస్త కుతూహలం, కాస్త ప్రశ్నించే స్వభావం మెయింటైన్ చెయ్యండి.